అంటే స్థూలంగా ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన నిలబడి మెడికల్ కళాశాలలకు సంబంధించి ప్రైవేటీకరణ కాకూడదు, విద్యా వైద్యం రాష్ట్ర ప్రజానీకానికి దూరం చేయకూడదు అనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతుంటే స్వార్థ ప్రయోజనాల కోసం, తన సొంత లాభాపేక్షణ కోసం ఈరోజు వాటిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి ఏదో ఒక విధంగా తన పబ్బం గడుపుకొని తన వరకు తాను బాగుపడాలి, మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు, నాకు ప్రజల ప్రయోజనాల కన్నా స్వార్థ ప్రయోజనాలు ముఖ్యం అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడు. కాబట్టి నిన్న ఏ రోజైతే కోటి సంతకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా జనాలలో నిరసన పెల్లుబికిందో, నిరసన జ్వాలలు మిన్నుమింటాయో చూసిన వెంటనే చంద్రబాబు కూడా కదలికొచ్చి ఈరోజు దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది కానీ ప్రైవేటు వ్యక్తులు మెయింటైన్ చేస్తారని చెప్పి చెప్పని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దీని వెనుక ఉన్నటువంటి దురుద్దేశం ఏదో ఒక విధంగా వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడుకు ఉంది. కాబట్టి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు, కొన్ని దగ్గరలా సంతకాలను నిరోధించాలని చూశారు, కొన్ని దగ్గరలో సంతకాలు పెట్టినటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టారు, కొంతమంది అయితే కుటుంబాలకు సంబంధించి మీకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తామని బెదిరించారు, అనేక రకాలుగా భయపెట్టారు. కొంతమందిని మీరు ఏ విధంగా ఈ గ్రామాల్లో ఉంటారని చెప్పి చెప్పి పాపం పేదలైనటువంటి వాళ్ళు ఎవరన్నా వస్తే తిరిగినటువంటి వాళ్ళు కొంతమంది గ్రామ గ్రామంలో తిరిగి ఎవరైతే సంతకాలు సేకరించారో ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలు పంచి వాళ్ళని మీరు గ్రామంలో ఎలా ఉంటారో చూస్తూ ఉన్నట్టుగా మాట్లాడడం, రకరకాలైనటువంటి బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేసినా సరే ప్రజలు ఎక్కడా కూడా వెన్ను చూపకుండా స్వచ్ఛందంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా దీనికి సంబంధించి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసాం నిరసన కార్యక్రమాల్లో భాగంగా. దానిలో భాగంగా ఈరోజు మనం డిఆర్ వృత్తంలో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి ప్రజా సంఘాలు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, విద్యార్థి సంఘాలు, మేధావులు, పౌర హక్కుల సంఘాలు, ఆచార్యులు, మే విద్యావంతులు, తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకి వివరించడం కూడా జరిగింది.